మిక్సీ ఫ్రూట్ సలాడ్ మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి సింకో మోడ్రన్ బేకర్స్ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్ నాలుగు ఏప్రిల్ నుంచి పద్నాలుగు ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌక్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం త్వరపడండి మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి మరిన్ని వివరాలకు సంప్రదించండి సింకో మోడ్రన్ బేకర్స్ మున్సిపల్ టౌన్ హాల్ ఎదురుగా క్లాక్ టవర్ మహబూబ్ నగర్ మా ఫోన్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ త్రీ డబల్ నైన్ సిక్స్ ఫైవ్ డబల్ సెవెన్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్ టూ మా మిత్రుడు కొమరే యాదవ్ అయినా ఇక్కడ డిపో మేనేజర్ పనిచేస్తారు ఆయన నా గురించి నాకు గేదించి చెప్పారు ఇంత కృషి చేసినటువంటి ఊర్లల్లో కూడా సైకి పరిస్థితులలో మేము ఆర్టీసీ ఏర్పాటు చేసి ప్రతి ఊరికి ఆర్టీసీ బస్సును మేము పంపించాలని అనుకున్నాం ఆయన మాకు స్ఫూర్తి అని చెప్పినట్టు సో ఈ విధంగా అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజా ప్రజాప్రతినిధి ఆయన ఏంటది ప్రజాప్రతినిధి ప్రజలకు ప్రతినిధిగా పనిచేస్తున్నాడు అది ఎన్నికలప్పుడే వేరు వేరు పార్టీలు ఉంటాయి ఆ పార్టీ తరఫున పోటీకిస్తా కానీ ఎన్నికలు అయిపోయాక మొత్తం నియోజకవర్గానికి మనం అనేది అక్షర నిరూపించిన వ్యక్తి జయరాము మరి జయరాము కన్నా ముందు అయ్యప్ప ఎమ్మెల్యే అయ్యారు పదిహేను సార్లు వనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు జరిగితే పదకొండు సార్లు రెండు మాత్రమే ఎమ్మెల్యేలు అయింది ఇక్కడ రెండు సార్లు ఒక గవర్నర్ ఒకసారి ఎమ్మెల్యే నాలుగు సార్లు బీసీ ఎమ్మెల్యేలు అయ్యప్ప ఒకసారి జయరాములు ఒకసారి ఆ తర్వాత డాక్టర్ బాలకృష్ణ రెండు సార్లు మరి ఇవాళ ఓట్లు ప్రజలు ఎవరు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అత్యధికంగా ఉన్నారు తెలంగాణ ఇచ్చేటప్పుడు కూడా అప్పుడు సోనియా గాంధీ వాళ్ళు ఆలోచించి ఒక జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేశారు ఆ కమిటీలో అరవై శాతం బీసీలు ఉన్నారు ఎస్సీ ఎస్పీ మైనారిటీలు వచ్చి ముప్పై మూడు శాతం ఉన్నారు సో మొత్తము తొంభై మూడు శాతం ఇక్కడ బహుజనులు ప్రజలు ఉన్నారు బడుగు బలహీన వర్గాలు ఈ మాట నాకు ఇష్టం లేదు మనం బడుగులం కాదు బలహీన వర్గాలం కాదు మెజారిటీ ప్రజలు మనం బహుజనుల మెజారిటీగా ఉన్న ప్రజలము ఎప్పుడు కూడా మనల్ని మనం తక్కువ చేసుకునేటువంటి మాటలు వాడవు బడుగు బలైన అసలే కాదు కాకపోతే మానసికంగా మనల్ని బలహీనం చేసి వాళ్ళు పెత్తం చేస్తుంది ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మన సంస్థానం ఉంది కదా ఆ సంస్థానం ఆ భవనంలోకి ఒక పాపం పోయింది అనుకోండి రాజు పరాక్రమం రాని కూడా పరాక్రమం అవుతున్నాడు ఆ పాపం చెప్తారా లేదు జీతగా పిలుస్తాడు ఆ ఇంట్లో పనిచేసే కూలో నిలుస్తాడు రమ్మని చెప్తారు ఆ కూలోడు ఏం చేస్తాడు ఇంటి రాజు చూస్తారు కనుక మన మానసికంగా మనల్ని దుర్బరులు చేసి మన మీద పెత్తనం చేసేటువంటి వ్యవస్థ ఆ వ్యవస్థ నిజమైన బలవంతులు మనమే భావన కానీ ఎంత కూర జంతువులు కానీ కొట్లాడి ఎదురుపడి తలపడి చంపేది మనం కానీ ఈ రాజు మనలాంటి మనిషి ఈ దొర ఈ ఎమ్మెల్యే ఈ ఎంపీ మనకు సేవ చేయడానికి పుట్టిన వాళ్ళు ఇవాళ మన పిల్లలు మన కన్న పిల్లలు వృద్ధాప్యంలో మన మంచి చెడు చూడకపోతే ఏం చేస్తాం నలుగురు కుటుంబ సభ్యుల కులాన్ని కూర్చోబెట్టి బుద్ధి చెప్తాం ఏం రాని పెంచినటువంటి తల్లిదండ్రులకు సేవ అని చెప్పేసి అనుకుంటాం మరి మన ఓట్ల పుట్టినటువంటి మన కొడుకు లాంటి ఎమ్మెల్యేని సర్పంచ్ ని ఎంపీపీని వీళ్ళందరూ కూడా అదే విధంగా నిలదీట్టి అడగాల్సినట్టు రావడం వేసే వరకే మన దగ్గరకు వస్తారు ఓట్లు వేసిన తర్వాత వాళ్ళ దగ్గర పోవాలి ఈ దుస్థితిని మనం తీసేయాల్సిన అవసరం బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి జాతికి అంకితం ఇచ్చి పార్లమెంట్ హౌస్ పార్లమెంట్ హౌస్ లో అంకితమిచ్చి బయటకు వస్తున్నాడు బయటకు వస్తున్నాడు విజయకర్ణంతో చాలా హ్యాపీగా ఆయన బయటకు వస్తున్నాడు ఇంకొక పార్లమెంటరీ ఆచార్య కుట్రాన్ని ఆయన ఎదుర్కోలేడు ఆయన లోపలికి వస్తున్నాడు ఈయన బయటకు పోతున్నాడు ఎవరి అంబేద్కర్ గారు మీ జీవితంలో ఇంత సంతోషంగా ఉన్నట్టు ఎప్పుడు చూడలేదు ఎందుకు మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు అంటే ఆవును నాకు చాలా హ్యాపీగా ఉంది చాలా గర్వంగా ఉంది నేను ఇక్కడికి నేను ఇవాళ చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నిన్నటి వరకు వాళ్ళంతా రానుల కడుపుల్లో జన్మించారు ఈ రోజు నుంచి ఈ దేశ పాలకులు బ్యాలెట్ బాక్సులో ఉంటుందని చెప్పారు రాజులంతా రానుల కడుపుల్లో పుట్టారు కానీ దేశాన్ని పరిపాలించే వాళ్ళు బ్యాలెట్ బాక్సులో పుట్టారు బహుశా జయరామ్ లాంటి నాయకులు వాళ్ళు వస్తారని వాళ్ళు వస్తారని వాళ్ళు బ్యాలెట్ బాక్సులో పుడతారని వాళ్ళు ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి ఉద్దేశంతో బాబాసాబ్ అంబేద్కర్ ఆ విధంగా మాట్లాడుంటారని చెప్పి నేను అయితే మిత్రులారా ధనస్వామ్యం ప్రజాస్వామ్యం ధనస్వామ్యం అంతా చోరస్వామ్యం దొంగలవాడు సో ప్రజాస్వామ్యం అంటే ప్రజల ఓట్లకు ఇచ్చేటువంటి పదవి ఆ ప్రాతిధ్యం వచ్చేటువంటి ప్రజాప్రతినిధులు ఇవాళ కోట్లాది రూపాయలు వందల కోట్ల రూపాయలు వేలాది కోట్ల రూపాయలు ఎట్లా ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్న వ్యక్తి వందల వేల ఎకరాల ఫామ్ హౌస్ ఎట్లా సంపాదించుకోవడం మనం అర్థం చేసుకోవాలి అర్థం సో ఈ దోపిడి అనేది తెలంగాణ ఉద్యమం పేరు కూడా కొనసాగింది తెలంగాణ ఉద్యమ పేరు కూడా కొనసాగింది ఆటలాడి పాట పాడి తెలంగాణ జెండాలు ఎత్తుకొని ఉద్యమాలు చేసిన వ్యక్తి ఒరి వరి వాడేవాళ్ళు వండుక తిని వీడపోయినట్టు కేవలం ఆధిపత్య కులాలు దుర్మార్గులు అక్రమంగా వ్యాపారాలు చేసి అవినీతికి పాల్పడ్డ వాళ్లే తెలంగాణ ఉద్యమంలో నాయకులు అయిపోయారు అన్నల భయానికి ఊర్లో పెట్టిపోయిన వాళ్ళు హైదరాబాద్ పోయి రియల్ ఎస్టేట్ ఇంత వ్యాపారాలు చేసుకొని గులాబ్ నిండాలు పెట్టుకొని ఇన్నోవా కార్ పెద్ద పెద్ద కార్లు వేసుకొని ఆ కార్ నిండా మంది నింపుకొని వాళ్ళకి తినిపించి తాగిపించి మళ్ళీ వచ్చి ఆ గడిల మీద గడిలను మరమ్మతి చేసుకొని గులాబ్ జెండాలు నాటుతున్నారు వాళ్ళే ఎన్నిళ్ళు ఎన్నిళ్ళు కనుక వేల కోట్లు వందల కోట్లు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేశారనే విషయం ఇవాళ ఇంకో ప్రభుత్వం వచ్చినాక ఆ చిట్ట అంతా బయట తీసుకున్నారు